మీకు తెలుసా మన ఊర్లలో ఉన్న గ్రామ దేవతలు ఎలా వెలిశారో, ఆ శక్తి వెనుక ఉన్న అసలు రహస్యమేంటి? ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. గ్రామ దేవతలు ఈ పేరు వినగానే మన మనస్సులో ఏదో ఒక అద్భుతమైన శక్తి స్వరూపం మెదులుతుంది కదూ. ముఖ్యంగా స్త్రీ దేవత రూపాలను మనం గ్రామ దేవతలుగా పూజిస్తాం. పూర్వం మన పెద్దలు ఎంత తెలివైన వాళ్ళో చూడండి. ఊరిని కాపాడడానికి ఈ దేవతలను ఊరి పొలిమేరలలోనే ప్రతిష్ఠించారు. ఎందుకంటే ఆ రోజుల్లో దూర ప్రాంతాలలోని గుళ్లకు వెళ్ళడం చాలా కష్టం. పెద్ద పెద్ద గుళ్లకు వెళ్ళలేకపోయినా ఎక్కడో ఉన్న తల్లిని మన ఇంటి ముందు మన ఊరిలోనే దర్శించుకున్నామనే గొప్ప తృప్తి కోసం ఈ గ్రామ దేవత వ్యవస్థను ఏర్పాటు చేశారు. ఇది ఎంత గొప్ప ఆలోచన కదూ. ఈ దేవత ప్రతిష్ట మామూలు విషయం కాదు. వేద స్మార్త అగమ శాస్త్ర పండితులు అత్యంత శాస్త్రీయంగా దీన్ని నిర్వహిస్తారు. దేవతల కింద బీజాక్షరాలున్న శక్తివంతమైన యంత్రాలను సరైన ముహూర్తంలో ప్రతిష్ఠిస్తారు. అందుకే మన గ్రామ దేవతలంతా అపారమైన శక్తి గల దేవతలే, భక్తుల కోరికలు తీర్చగలరు. అందుకే ప్రతి సంవత్సరం ఆలయ ప్రతిష్ఠ జరిగిన రోజున అంగరంగ వైభవంగా జాతర చేస్తారు. అసలు మొత్తం ఈ గ్రామ దేవతలు నూట ఒక్క మంది అక్క చెల్లెళ్ళు. అలాగే వీళ్ళందరికీ ఒకే ఒక్క తమ్ముడు, ఆయనే పోతురాజు. అర్థమైంది కదా మన గ్రామ దేవతల వెనుక ఎంత శాస్త్రీయత, ఎంత అద్భుతమైన భక్తి ఉందో. మరి మీ ఊరి గ్రామ దేవత పేరు ఏమిటి? ఆ తల్లి గురించి మీకు తెలిసిన ఏదైనా అద్భుతమైన కథ ఉందా? దయచేసి క్రింద కామెంట్స్ లో మాతో పంచుకోండి. మళ్ళీ కలుద్దాం.